ఛార్జీలు వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
తగ్గించాలి. అయ్యా, ఇక్కడ శాంతియుతంగా మేము నిరసన తెలియజేస్తున్నాం.
దేనికి ఏం మాట్లాడాలి? దేనికి ఏం మాట్లాడాలి? ఏం మాట్లాడాలి?
జై జగన్!
1,30,000 కోట్లు నాశనం చేశారు లంజా కొడుకులు. తమాషానా? ఏ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఏమీ లేకుండా మా మీద 307 కేసులు పెట్టారు. ఏమీ లేకుండానే 307 కేసులు పెట్టారు. తమాషానా ఏంది? ఉండండి, ఉండండి, మీడియాతో మాట్లాడతా. ఏం హైలైట్ కాదు, హైలైట్ కాదు, హైలైట్ కాదు అండి.
నాయుడు గారు ఎందుకు అడ్డుకుంటున్నారు మీరు?
మన ఎందుకు వస్తారండి? మీ సీఐ ఏం జరుగుతున్నారు చెప్పండి.
ఎందుకు అడ్డుకున్నారు నాయుడు గారు? ఎందుకు అడ్డుకుంటున్నారు?
ఎందుకు అడ్డుకుంటున్నారంటే మీరు మాట్లాడండి, మీడియాతో మాట్లాడండి. కాదు, ఇప్పుడు ఎవరైనా ప్రజాస్వామ్యంలో వినతిపత్రం ఇవ్వచ్చు, ప్రతిపక్షాలకు వాళ్ళకి హక్కు ఉంది. ఈ రోజు రోడ్ల మీద వచ్చి మాట్లాడుతున్నాడు. వాళ్ళ నాయకుడికి అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడే దమ్ము లేదు. మరి 1,30,000 కోట్లు ప్రజల మీద కరెంట్ ఛార్జీలు మోపి ఈరోజు సిగ్గు లేకుండా దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం అంటున్నారు. పైన పబ్లిక్ అంతరాయం, సిగ్గు లజ్జుండాలా మాట్లాడేదానికి.
ప్రజాస్వామ్యంలో హక్కు ఉంది అంటున్నారు, మరి ర్యాలీని అడ్డుకోవడం తప్పు కదా?
ర్యాలీ నేను అడ్డుకోవట్లేదండి.
మరి ఎందుకు కారు అడ్డం పెట్టారు మీరు?
నేను మా నాయకుల్ని, కూటమి నాయకుల్ని దూషిస్తూ బూతులు తిడుతున్నారు కాబట్టి అడ్డుకున్నాను. మేము ఏమీ చేయకుండానే 307 కేసులు పెట్టి తప్పించారు ఈ ఎదవలు. మేము ఆ పని చేయాలనుకుంటే చాలా ఇది కాదు. నేను రామకుమార్ రెడ్డి గారికి వినయపూర్వకంగా చెప్దామని వస్తే అల్లరి మొక్కలు పైకి దొక్కుతారా? చూస్తాం.